హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే Maruthi Dzire V X I vehicle అయితే తీసుకురావడం జరిగింది. రెండు వేల పదమూడు వెహికల్ అండి. మంచి fancy number nine triple six vehicle. మీకు ఒకసారి ఇక్కడ చూపిస్తాను. ఇది వచ్చేసి చిన్న టచ్అప్ చేయించుకోవాలండి. ఇది ఒక వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందలు ఖర్చు వస్తుంది. నెక్స్ట్ ఫ్రంట్ గ్లాస్ ఒకటి బ్రేక్ అయింది, ఎమర్జెన్సీగా మార్చుకోవాల్సిన పనేం లేదండి. నెక్స్ట్ ఫ్రంట్ రెండు టైర్లు సీల్ టైర్లు అండి, ఎంఆర్ఎఫ్ సీల్ టైర్లు. బ్యాక్ టైర్లు వచ్చేసి ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే బ్యాక్ టైర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి ఫ్రంట్ గ్లాసు స్క్రాచ్ ఇచ్చింది. ఓవరాల్గా కార్ అయితే first owner vehicle, petrol vehicle అండి. బండి అయితే చాలా నీట్గా ఉంది. Maruthi Dzire V X I vehicle రెండు వేల పదమూడు, లైఫ్ వచ్చేసి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు లైఫ్ ఉందండి. Twelve hundred and C C engine, petrol vehicle. Tyres అయితే రెండు ఫ్రంట్ సీల్ టైర్లు ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉంటుంది. స్టెపిన్ టైర్ కూడా ఉందండి. స్టెపిన్ టైర్ వచ్చేసి ఒక థర్టీ నుంచి ఫార్టీ పర్సెంటేజ్ ఉంటుంది. ఇంటీరియర్ అయితే చాలా బాగుంది. First owner vehicle. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలండి. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. మీకు ఎవరికైనా నచ్చితే నా నెంబర్ వచ్చేసి nine double four zero three zero nine eight double four. ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. Power steering, power windows, central locking system, reverse camera కూడా ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు వరకు లక్ష నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేసే ఉందండి. ఇంజిన్ ఆయిల్ కూడా మార్పించుకోవాల్సిన అవసరం లేదు. బండి ఇంజిన్ కండిషన్ అయితే చాలా స్మూత్గా ఉంది. మైలేజ్ అయితే ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుందండి వెహికల్. రెండు వేల పదమూడు, రెండు వేల ఇరవై ఎనిమిది వరకు లైఫ్ ఉంది. Twelve hundred and C C engine, petrol vehicle అండి. First owner vehicle. ఈ వెహికల్ యొక్క ధర వచ్చేసి రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు. దీంట్లో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. ఇంటీరియర్ అంతా చాలా నీట్గా ఉందండి. Power steering, power windows, central locking system, touch screen. Touch screen అయితే లేదండి, రివర్స్ కెమెరా ఉంది. ఒకసారి ఇంజిన్ కండిషన్ కూడా చూసుకోవచ్చు. రెండు అబ్రాన్లు కంపెనీ పేస్టింగ్తో కంపెనీతో వచ్చిన విధంగా అలాగే ఉందండి. ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. ఇంజిన్ ఆయిల్ కూడా చేంజ్ చేసే ఉంది. ఈ వెహికల్ కనుక మీకు కావాలనుకుంటే నా నెంబర్కి కాల్ చేయండి. Thank you all.